దేశ రక్షణ, పర్యావరణ పరిరక్షణ లక్ష్యంగా సాగుతున్న వందేమాతరం సిఐఎస్ఎఫ్ కోస్టల్ సైక్లోథాన్ పదవ రోజు విశాఖ ఆర్కే బీచ్ లో ఘనంగా ప్రారంభమైంది. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ముఖ్య అతిథిగా విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. మంత్రి మాట్లాడుతూ.
అద్భుతమైనటువంటి స్వాగతం మన తాలూకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, అక్కడ శాసనసభ్యులు విప్వర్యులు అశోక్ గారు అందరూ కూడా కలిసి వాళ్ళందరికీ కూడా స్వాగతం పలకడం జరిగింది. దానితో పాటు నిన్న శ్రీకాకుళం నియోజకవర్గంలో కళింగపట్నంలో కూడా ప్రత్యేకంగా అక్కడ కూడా ఒక కార్యక్రమం పెట్టారు. అద్భుతంగా మేము అబ్జర్వ్ చేసింది, నేను చాలా గర్వంగా ఫీల్ అయ్యాను. ఎందుకనంటే ఈ యొక్క యాత్రలో రెండు లొకేషన్స్ నా శ్రీకాకుళం నియోజకవర్గంలో రావడం నాకు ఎంతో ఆనందం అనిపించింది. దానితో పాటు అక్కడ కార్యక్రమాలు జరిగినప్పుడు కేవలం వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులే కాకుండా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి చిన్న పిల్లల దగ్గర నుంచి అందరూ కూడా ఉత్సాహంగా ఈ యొక్క సిఐఎస్ఎఫ్ సైక్లిస్ట్ వస్తున్నారనంటే వాళ్ళతో మాట్లాడాలని, వాళ్ళతో పరిచయం చేసుకోవాలని, వాళ్ళ తాలూకా విశేషాలు తెలుసుకోవాలని చిన్న పిల్లలు కూడా ఎంతో ఆప్యాయంగా, ఎంతో ఆదర్శంగా ఆ యొక్క కార్యక్రమం చేశారనంటే సిఐఎస్ఎఫ్ పట్ల సామాన్యులకు కూడా ఎంత విశ్వాసం ఉంది, ఎంత నమ్మకం ఉందో ఆ గ్రామీణ ప్రాంతాల్లో జరిగినటువంటి కార్యక్రమాలు కూడా ఒక ఉదాహరణ. అటువంటి కార్యక్రమం ఈరోజు విశాఖపట్నం వచ్చింది. విశాఖపట్నంలో కూడా ఇంత అద్భుతంగా జరుగుతుందనంటే దీనికి ప్రత్యేక ధన్యవాదాలు విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ వారికి కూడా ఈ యొక్క స్పాన్సర్ చేసి ఆర్గనైజ్ చేసినందుకు వాళ్ళ టీంకి, టీం మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నామనంటే మొట్టమొదటిగా ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది, వీళ్ళు సైకిల్తో చేస్తున్నారు కాబట్టి సైకిల్ అంటేనే ఒక హెల్త్కి ఒక నిదర్శనం. ప్రతిరోజు మనం సైక్లింగ్ చేసుకుంటే మన ఆరోగ్యమే బాగుపడేది. అలాంటి ఒక ఫిట్నెస్ కల్చర్ని కూడా ఈరోజు ఎంకరేజ్ చేసుకుంటూ, రెండవది దేశం తాలూకా భద్రతని, దేశం తాలూకా సురక్షితని, వీటిని కూడా అందరినీ కూడా మమేకం చేయాలనే ఆలోచనతో వందేమాతరం పేరుతో ఈ యొక్క సైక్లాథాన్ ఈరోజు పెట్టడం జరిగింది. నూట యాభై సంవత్సరాలు మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం వందే మాతరాన్ని. వందేమాతరం తాలూకా ప్రత్యేకత, అసలు వందేమాతరం అని అంటేనే ఓ తల్లి నీకు నా వందనం అని, దేశాన్ని మన తల్లితో సమానంగా చూసుకొని ఆ తల్లికి నిరంతరం వందనమిస్తూ ఆ తల్లి కోసం నేను ఎంతటి త్యాగానికైనా ఎలాంటి కార్యక్రమానికైనా వెనకాడకుండా సిద్ధంగా ఉంటానని ప్రతి పౌరుడు కూడా గర్వంగా పాడేటటువంటి పాట వందేమాతరం అనేది మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అటువంటి వందేమాతరం అనే స్పిరిట్తో ఈ యొక్క సైక్లథాన్ని ముందుకు నడిపించడం అని అంటే నాకు ఒక విషయం గుర్తొస్తుంది. వందేమాతరం ఏ రకంగా స్వతంత్రం కోసం మన అందరం కూడా కలిసికట్టుగా ఆ రోజుల్లో పోరాటం చేసిన వాళ్ళందరూ కూడా ఏ రాష్ట్రం నుంచి వచ్చినా ఏ భాష వాళ్ళు మాట్లాడినా అందరూ కూడా కలిసికట్టుగా ఆ యొక్క స్వతంత్ర పోరాటంలో వందేమాతరం ద్వారా ఐకమత్యంగా చేశారో, అదే రకంగా ఈరోజు సిఐఎస్ఎఫ్ని చూస్తే సిఐఎస్ఎఫ్ని చూస్తే ఒక రాష్ట్రం గుర్తుకు రాదు, ఒక భాష గుర్తుకు రాదు, ఒక వ్యక్తి గుర్తుకు రాదు. సిఐఎస్ఎఫ్ని చూస్తే స్వయంగా మనకు భారతదేశం, భారతదేశం తాలూకా సురక్షిత మనం గుర్తుకొస్తుందనంటే వందేమాతరం తాలూకా ట్రూ స్పిరిట్ని ఈరోజు సిఐఎస్ఎఫ్ మనందరికీ కూడా చూపిస్తుంది. అందుకనే ఎంత అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాలు అందరూ కూడా ఆశీర్వాదంతో ముందుకు నడుస్తుంది. ఇలాంటి కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా ఇందులో ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే దేశం సురక్షితంగా ఉండాలనంటే కేవలం కాకి డ్రెస్ వేసుకున్న వాళ్ళు, యూనిఫామ్ వేసుకున్న వాళ్ళు వాళ్ళందరూ పనిచేస్తేనే కాదు, ప్రతి ఒక్కరికి ఒక బాధ్యత ఉంటుంది. మనం కూడా సమాజంలో ఉన్నప్పుడు మనం కూడా అలర్ట్గా ఉండాలి. మనం అలర్ట్గా ఉండడంతో పాటు మన తాలూకా అవేర్నెస్తోని రిపోర్టింగ్ సరిగ్గా మనం చేస్తూ ఉండాలి. మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక వ్యవస్థ మీద అవగాహన మనం పెట్టుకోవాలి. అవన్నీ కూడా సక్రమంగా ఒక పౌరుడిగా మన బాధ్యత మనం నిలబెట్టగలిగితే మన భారతదేశాన్ని తిరుగులేనటువంటి ఒక దేశంగా భవిష్యత్తులో తయారవుతుంది. ఇప్పటికే నరేంద్ర మోదీ గారి తాలూకా విజన్తో మన భారతదేశం ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఈరోజు ఉంది. ఏ ఒక్క దేశంకి వెళ్ళి చూసినా సరే అందరూ కూడా మన భారతదేశంతో ఏదో ఒక అగ్రిమెంట్ ద్వారా ఏదో ఒక సంబంధం పెట్టుకొని మన దగ్గర కార్యక్రమాలు చేయాలని ఎంతో ఉత్సాహంగా ఈరోజు ముందుకెళ్తున్నారు. అటువంటి సందర్భంలో మనం దేశంలో శాంతి భద్రతలు, సురక్షిత దీని మీద ప్రత్యేకమైనటువంటి అవగాహన మనం అందరం కల్పించుకొని ఉండాలి. రేపు ఇది చాలా ముఖ్యమైనటువంటి మ్యాటర్గా ఉండబోతుంది. దాంతోపాటు తీర ప్రాంతంలో ఎకనామిక్ యాక్టివిటీ, మన పోర్ట్స్ కానీ, లేకపోతే పవర్ ప్లాంట్స్ కానీ, లేకపోతే రిఫైనరీస్ కానీ, ఇలాంటి పెద్ద పెద్ద సంస్థలన్నీ కూడా తీర ప్రాంతంలోనే వస్తున్నాయి. ఆ తీర ప్రాంతంలో సెక్యూరిటీకి సంబంధించి అక్కడ ఉన్న మత్స్యకారులు, మత్స్యకార గ్రామాలు, ఇతర గ్రామాలు, గ్రామస్తులు అందరూ కూడా దీని మీద ప్రత్యేక అవగాహన పొందుపరుచుకోవాలని ఈ యొక్క కార్యక్రమం కూడా చేస్తున్నారు. దానికి ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలి. ఇలాంటి ఈవెంట్స్ ఎప్పుడు జరిగినా సరే అందరూ కూడా బాధ్యత తీసుకొని దాన్ని ముందుకు నడిపించాలని, అందులో విశాఖపట్నం ప్రజలు కూడా ఇంత ఆసక్తి చూపిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు వాళ్ళందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి సిఐఎస్ఎఫ్ టీం అందరికీ కూడా నా తాలూకా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. I wish you all a grand success in the future also for the not only this one but also in all the activities that you are doing. In our airports, we see them working every day. And I feel especially the statement that I make as Civil Aviation Minister, wherever I am going in the country or outside the country, I keep saying that our airports and our civil aviation sector is one of the most safest and the most secure sectors in the whole world. And the reason I mention it is one of the most secure sectors in the whole world is because of the presence of C I S F in civil aviation and at our airports. So I want to thank you for all the contribution you have made to us and all the contribution you are making day in and day out, twenty-four hours. So once again, my sincere congratulations and thanks to each and every one. Vande Mataram, Jai Hind.